कौन है वो उनके कपड़ों से ही पता चल जाता है।
నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు పొనుగోటి. ఈరోజు మీరు ఈ వీడియో చూశారు కదా. వీడియో ఇది ఎలక్షన్లకు ముందు, మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు సాక్షాత్తు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్పీచ్ ఇచ్చారు, ఎలక్షన్ స్పీచ్. దాంట్లో ఏం చెప్తున్నారు అంటే, డ్రెస్సులను బట్టి మనము వాళ్ళు ఎవరు అనేది నిర్ణయించవచ్చు అని చెప్తూ ముస్లింల గురించి మాట్లాడాడు. అదే ప్రధానమంత్రి గారు ఇప్పుడు అదే కుర్తా, అదే డ్రెస్సులను వాళ్లకు రంజాన్ గిఫ్ట్గా దాదాపు ముప్పై రెండు లక్షల మంది ముస్లిం మైనార్టీలకు గిఫ్ట్గా ఇస్తున్నాడు వాళ్ళ డ్రెస్సులే
From the Muslim community. Now, in the Pan-India scheme, minorities will receive kits from the Modi government. The kits will include dress materials for the female head of the family, along with sevaiya, besan, dry fruits, milk and sugar. Gift kits will be distributed to thirty-two lakh minority households.
డ్రెస్సులే. ఏ నోటితోటి అయితే ఆ డ్రెస్సుల గురించి అపహాస్యంగా మాట్లాడిండో అదే డ్రెస్సుల్ని ఈరోజు ఆయన గిఫ్ట్గా ఇస్తున్నాడు. ఇది చాలా సంతోషించదగ్గ విషయమే. కానీ ఈ ద్వంద్వనీతి ఏంటిది అనేది నాకు కొంచెం అర్థం అర్థం కావడం లేదు. అంత అపహాస్యం చేయాల్సిన అవసరం ఏంది? ఈరోజు ఇలా అన్నీ వాళ్ళకి అదే డ్రెస్సులు పంపించాల్సిన అవసరం ఏమొచ్చింది ఇప్పుడు?
उनकी सरकार थी, उन्होंने कहा था कि देश की संपत्ति पर पहला अधिकार मुसलमानों का है। इसका मतलब ये संपत्ति इकट्ठी करके किसको बांटेंगे? जिनके ज्यादा बच्चे हैं उनको बांटेंगे।
అంటే మన ఆస్తులన్నీ తీసుకుపోయేసి వాళ్ళకి ఇస్తారు, ఎవరికైతే పిల్లలు ఎక్కువ ఉంటారో వాళ్ళకు కాంగ్రెస్ పంచుతామని చెప్తుంది. మరి అదే ఇప్పుడు అదే పని మన ఈయన కూడా చేస్తున్నాడు కదా, మోదీ గారు కూడా ముప్పై రెండు లక్షల మంది కంటే ఏమో తక్కువ ఖర్చు ఏమో కాదు కదా, అన్నీ కొని అన్నీ పంపిస్తున్నాడు వాళ్ళకు. పండ్లు, పూలు, డ్రెస్సులు, పండగ కావాల్సిన అన్ని సామాగ్రిలు అన్నీ కలిసి ఒక కిట్ చేసి ముప్పై రెండు లక్షల మందికి రంజాను ఈద్ రంజాన్ పండుగ సందర్భంలో పంపిణీ చేస్తున్నాడు. మరి ఈ ద్వంద్వ నీతి ఏంది? అంతకుముందు ఎలక్షన్లకు ముందేమో ఆ విధంగా మాట్లాడి, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ల తర్వాత ఈ విధంగా మాట్లాడి, ఇదే కిట్ల పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ కానీ చేసి ఉంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళు కాన్వాయ్ కాన్బాయ్ అంటే రాహుల్ గాంధీ కాన్బాయ్ వాళ్ళ మిత్రులకు గిఫ్ట్లు పంచుతున్నాడు ఓట్ల కోసము, అంతా ఒకటే ఒకటే భాయ్ భాయ్ ఒకటే కానీ ఎంత విష ప్రచారం చేసేవాళ్ళు, ఎంత భారీ ఎత్తున social media, B J P social media Khan Bhai Khan Bhai అని ప్రచారం చేసేది. నిజానికి ముస్లిం సోదరులకు పండగ సందర్భంగా ఇవి వేయడం అనేది చాలా గొప్ప విషయమే. కానీ ఇవి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, ఎలక్షన్లకు ముందు రెండుసార్లు ఎలక్షన్లకు ముందు ఆయన మన నరేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ గారు వాళ్ళని ఎంతో ఇన్సల్ట్ చేస్తూ మాట్లాడిన విషయం అందరికీ తెలుసు కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.